భారత కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా చీమర్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ అమలు చేయడానికి వీలు లేని పథకాలతో మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు. రైతులకు రుణమాఫీ చేయలేదు, నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్ వేయలేదు, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పినవి ఆకాశమంతా, చేసినవి గోరంతా. ఇలా రాష్ట్రాన్ని 10 ఏళ్లు పాలించి అప్పుల కుప్పగా తయారు చేశారు. తర్వాత 6 గ్యారంటీల పేరుతో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రావడానికి అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అభివృద్ధికి అలాగే సంక్షేమానికి ఖర్చు చేయాలి, కానీ అధికారం కోసం అమలు చేయలేని పథకాల పేరుతో ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారన్నారు. అవకాశం వస్తే రానున్న ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదిస్తే ప్రజల కోసం పనిచేస్తామన్నారు. మరిన్ని విషయాలు చీమర్ల శ్రీనివాసరెడ్డి మాటల్లో.
మంది కావచ్చు, మన నాగర్ కర్నూలు చౌరస్తాకు వచ్చి బండి మీద యూరియా బస్తాలు తీసుకుపోతుంటే నేను ఇందాక వస్తుంటే చూసిన. అంటే 15 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి వాళ్ళు రెండు రెండు బస్తాల కోసము 5-5 గంటలు వెయిట్ చేసి పాస్బుక్ జిరాక్స్ పెట్టి రెండు యూరియా బస్తాలను తీసుకొని పోతున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, రైతుల పక్షాన ప్రభుత్వం ఆ కళ్ళు తెరిచి యూరియా కొరతను వెంటనే నిలబెట్టుకోవాలి. అదే విధంగా ప్రభుత్వం వచ్చేసి మనకు ఫసల్ బీమా యోజన పథకం ఏదైతే ఉందో అది మన ప్రభుత్వ వాటా రైతుల పక్షాన బీమా చేసినట్లయితే ఈ రోజు ప్రతి ఒక్క పంట నష్టపోయిన ప్రతి రైతుకు కూడా అన్నా పైసతో సహా ఎల్ఐసి కంపెనీలు చెల్లించే వెసులుబాటు ఉండేది. కానీ ఈ ప్రభుత్వము నిద్రపోయినట్టు చేసి రైతుల కడుపు కొట్టి ఈ అకాల వర్షాలకు పంట తీవ్రంగా నష్టపోతే ఈ రోజు దేహి అని ఎవరిని అడగాలో అర్థం కాక రైతులందరూ వరుణదేవుని వేడుకోవాల్సిన పరిస్థితిని ఈ ప్రభుత్వం
నమస్తే.
నమస్తే.
అన్న, మొన్న భారత్ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేశారు మన ఇక్కడ దాస్పల్లి దగ్గర.
అవును.
ఈ రోజు అదే భారత్ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో కలెక్టర్ దగ్గర ధర్నా చేశారు. ధర్నా చేయడానికి గల కారణాలు?
భారత్ కిసాన్ సంఘ్ అంటే అది ఒక రైతు పక్షపాతి పార్టీ అది. అయితే అది ఏది రాజకీయ పార్టీ కాదు. ఇంతవరకు ఎలక్షన్లకు ఎక్కడ వెళ్ళలే వాళ్ళు. ఓన్లీ రైతు పక్షాన వాళ్ళు మాట్లాడనీకే కానీ ఎప్పటి నుంటో అది 78 ఏళ్ళ నుండి నడుస్తున్న ఒక సంస్థ అది. అయితే అది ఏంటంటే వాళ్ళ ఉద్దేశము మన దగ్గర లేదు ఇంతవరకు. అది ఇంతకుముందు ఢిల్లీలో ఉండే అన్నా హజారే అనే ఉండే తెలుసా. అన్నా హజారే అనే దాని పెద్ద ప్రచారం తీసుకపోయి ఆయన హై లెవెల్లో <clears throat> Kejriwal ఆయన తెచ్చింది కూడా ఆయనే. ఆయన తెచ్చి ఆ ఢిల్లీలో రైతులకు బాగా ప్రభావితం చేసినాక తర్వాత ఈ మధ్యలో తెలంగాణలో కూడా అయితే చాలామంది ఎందుకు వాళ్ళు వస్తున్నారు అంటే ఇప్పుడు మొన్న లాస్ట్ టైం కేసీఆర్ కావచ్చు, మన రేవంత్ రెడ్డి సీఎం కావచ్చు, అంతకుముందు ఉన్న సీఎంల కంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనకు తెలంగాణ సపరేట్ అయినాక ఏం చేస్తున్నారంటే ప్రతి విషయంలో హామీలు ఇస్తున్నారు. మేము గెలిస్తే 4000 పెన్షన్ ఇస్తాము, రైతులకు రుణమాఫీ చేస్తాము, 2 లక్షలు చేస్తాము అన్నారు. అప్పుడు కేసీఆర్ చేస్తామన్నాడు, లక్ష వరకే చేయలేదు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి ఏమన్నాడు, మొన్న 2 లక్షల వరకు ఇమీడియట్గా ఇట్లా తీసుకోండి, మీరు కట్టనే వద్దని చెప్పారు. మళ్ళీ లాస్ట్కి ఆయన ఏం చేస్తలేడు. అయితే లాస్ట్కి ఏమవుతుందంటే ఎలక్షన్ల ముందు వాళ్ళు గెలుపు కొరకు ప్రజాధనాన్ని హామీలు ఇస్తున్నారు. అది ఎవరిది? ప్రజాధనం. అది ప్రజలు పోగు చేసిన పైసలకు వాళ్ళు కాపలాదారిగా ఉండి సమాజానికి వివిధ రంగాలకు ఖర్చు పెట్టాలి, అభివృద్ధి వైపు ఖర్చు పెట్టాలి, సంక్షేమం వైపు పెట్టాలి. అలా పెట్టకుండా వాళ్ళ గెలుపు కొరకు పోటీలు పడి ఒకరికొకరు హామీ ఇస్తున్నారు. ఆ హామీ ఇచ్చడం వల్ల ఏమవుతుందంటే కరప్షన్ అయిపోతుంది అమౌంట్ మొత్తం. ఇప్పుడు ఎందుకంటే రైతు రుణమాఫీ చేయలేదు, ఇప్పుడు రైతు బంధు ఇస్తామన్నాడు, ఒక పంట రెండు పంటలు ఇడికి ఎగనే పెట్టిండ్రు, లేదు. ఇక ఏ విషయంలో చూసినా అని 4000 పెన్షన్ ఇస్తామన్నారు, ఇప్పుడు సాధ్యమైతలేదు. నేను వారు ఇస్తామన్నాను తప్పు పట్టడం లేదు, ఒకరిని చూసి ఒకరు అట్లా హామీలు ఇచ్చుకుంటా పోతే ఈ సమాజం ఏం చేస్తుంది అంటే ఆశకు ఓటు రాంగ్ సైడ్ వేస్తున్నారు, ఎవరికి నిజమైన నాయకుని ఎన్నుకుంటలేరు. దాని నుండి వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి నేను రేపు స్థానికంగా ఎలక్షన్లో రేపు గ్రామ పంచాయతీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఎలక్షన్లల్లో యువకులు ఏమంటారు అంటే, అన్న మా దగ్గర పైసలు లేవు, పైసలు ఉంటేనే రాజకీయాలలో వెళ్ళాలి, పైసలు లేనప్పుడు మేము ఏం చేయగలుగుతాము, నీవు కూడా నీ దగ్గర కూడా ఏం లేవు కదా, రేపన్నాడు మరి ఈ తీరుగా ప్రచారం చేస్తున్నావు, నువ్వు నిలబడితే ఏంది అని అడుగుతున్నారు చాలామంది నన్ను. అడిగితే నేను ఏం చెప్తున్నా అంటే, తమ్ముడు మనము సమాజానికి సేవ చేయాలనుకుంటే ప్రజలు పైసలు ఖర్చు పెట్టకుండా ఎలక్షన్లకు పోవాలి. ఓటర్ కూడా మన ఖర్చును ఆశించకుండా ఓటేసినప్పుడే ప్రజాస్వామ్య వ్యవస్థ 78 ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది. ఇప్పటివరకు పైసలు ఇచ్చి ఓటేపించుకునేవాడు దుర్మార్గుడే, తీసుకునేవాడు దుర్మార్గుడే నా లెక్క. ఇద్దరు కూడా ఎవరు సుఖం కాదనేది చెప్తున్నా. ఎందుకంటే ఎన్నడైతే మనము నిజాయితీగా ఓటేస్తామో ఆ రోజు నాయకుడిని ప్రశ్నించడానికి మనకు అవకాశం ఉంటుంది. మనం పైసలు తీసుకొని ఓటేసినాక ఆయన ఏమంటాడంటే, అవును నేను ఊకేసినావు రాబాయ్, ఆయన పైసలు ఇచ్చినావు కాబట్టి నేను ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఈ గవర్నమెంట్ సొమ్మును ఏదో రకంగా చేసి మళ్ళీ సంపాదించుకోవాలనేది చెప్తున్నారు వాళ్ళు రియల్గా. నేను ఎందుకంటే
అన్న, ఇది ఇంకోటి, ఇప్పుడు మామూలుగా 10 సంవత్సరాలు ప్రభుత్వం, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. తర్వాత ఈ ప్రభుత్వం మామూలు పార్టీ దూరంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మన తెలంగాణలో దూరంగా ఉన్నది 10 ఏళ్ళు. ఇప్పుడు మొన్న వచ్చిన తర్వాత మేము పూర్తిగా ప్రజల పక్షము, రైతు పక్షంగానే పనిచేస్తున్నాం, ప్రజలను ఉద్దేశించి హామీలు ఇవ్వడం జరిగింది, వాళ్ళ కోసమే మా పార్టీ అని పార్టీ నాయకులే అంటున్నారు. దాని మీద మీ స్పందన?
ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు, నేను కూడా ఇప్పుడు నేను సస్పెండ్ అయ్యి బయట ఉన్నా కానీ రియల్గా నేను చేసింది కాంగ్రెస్కు 100% మనం ప్రచారం చేసి మా ఎమ్మెల్యే గారిని రాజేష్ రెడ్డి అన్నను మా ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం కొరకే మనం చేసినాము. అయితే ఎందుకు చేసినాము అంటే మార్పు కావాలి. ప్రతి గవర్నమెంట్ 10 ఏళ్ళు బీఆర్ఎస్కు అవకాశం ఇచ్చినాం మనం. నెక్స్ట్ మళ్ళీ వీరు ఏంటంటే రైతులకు నేను ప్రత్యేకమైన స్థానం కల్పిస్తా అని 2 లక్షల రుణమాఫీ గురించి కావచ్చు, 15 లక్షలు రైతు భరోసాగా, రైతు బంధును రైతు భరోసాగా చేంజ్ చేసి ఇస్తానని చెప్పినందుకు చాలా మటుకు అందరూ నమ్మి ఓట్లు వేసినాము. ఈరోజు ఆయన చెయ్యాలనుకున్నా అని ఆడపోతే ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉంది. ఇక మనకున్నది మెజార్టీ ఏంటంటే 64-65 మంది ఉన్నారు. ఏ ఒక్క నాయకుడిని డిస్టర్బ్ చేసినా ఒక 10 మంది పోతే గవర్నమెంట్ పోతుంది అనేది ఒక టెన్షన్ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి చేయాలనుకున్నాను, చేయలేని పరిస్థితి. ఎందుకంటే అది అధిష్టానము ఢిల్లీలో దానికి ఉండేది. ఈడ ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ల నిర్ణయాలు తీసుకుంటే కాదు, అక్కడ బయటికి వెళ్ళి అలా మాట్లాడుకొని ఇక్కడ అసెంబ్లీ స్థానాలను కాపాడుకుంటూ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మొన్న లాస్ట్ టైము కేసీఆర్ ఏం చేసిందంటే దగ్గర దగ్గర 74-80 సీట్లు వస్తే కూడా ఆయన ఇంకో 10 సీట్లు తీసుకొని 94 సీట్లు చేసుకున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏ నిర్ణయం తీసుకున్నా పటిష్టంగా ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్ గవర్నమెంట్కు ఎట్లుందంటే 64-65 ఆడికాడికే ఉంది. ఒక నలుగురు పోతే గవర్నమెంట్ డిస్టర్బ్ అవుతుందని ఎవరిని కూడా మనం ఏమనలేని పరిస్థితిలో ఇలా రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతుంది. దానికి అదొక్కటే లోటు. ఏది చేయాలన్నా చేయడానికి అదే పరిస్థితి.
మీరు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారా దేనికని?
నేను స్థానికంగా పోటీ చేయాలనేది అంటే రిజర్వేషన్ బట్టి ఆలోచిస్తా. ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నేను ఎక్కడ కూడా పైసలు ఖర్చు పెట్టకుండా ప్రజలకు సేవ చేయడానికి ముంగల్కి రావాలనుకుంటున్నా. రేపు యువకులను కూడా గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లతో సహా నేను ప్రచారానికి వెళ్ళి వాళ్ళను మీరు పైసలు ఖర్చు పెట్టకుండా సమాజానికి సేవ చేసేటోళ్ళు ఉంటే రమ్మని పిలుపునిస్తున్నా. నేను కూడా అలా నిలబడితే వాళ్ళు కూడా అలా ఉండేటట్టుంటే నేను ఒక్కరిని గెలిస్తే ప్రయోజనం ఏం లేదు. ఎలా ఇప్పుడు అంతకుముందు మన ఎంతోమంది ఒక్కొక్క ఎమ్మెల్యే కూడా డైరెక్ట్ ఇండిపెండెంట్ గెలిచారు, ఏం చేయలేరు. ఒక ఇండిపెండెంట్ ఏం చేస్తారు? అసెంబ్లీలో పోతే మాట్లాడితే ఆయన ఎవడు పట్టించుకునేవాడు. నేను ఈడో జెడ్పీటీసో ఎంపీటీసో గెలిచి చేస్తే నన్ను ఎవరు లెక్క చేస్తారు? అది కాదు, ప్రజాస్వామ్యంలో మార్పు రావాలి, మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థ మార్పు రావాలి. అప్పుడు వచ్చినప్పుడే చేంజ్ అవుతుంది. ఎందుకంటే అందరిలో ఆ చైతన్యం రావాలి. ఎందుకంటే ఓటు అనేది నోటుకు ఎప్పుడు వేయకూడదు అనేది ఒక నిర్దిష్టమైన ప్రతిష్టాత్మకమైన నిర్ణయము. దాన్ని బేసు ఇప్పుడు 4 పాదాల మీద వ్యవస్థ నిలబడితే పటిష్టంగా ఉంటుంది. ఇప్పుడు అట్లా లేదు, ఒక కాలు గుంజితే ఒక కాలు ఎంకికి అవుతుంది, గవర్నమెంట్ కూలిపోయే పరిస్థితి ఉందని ప్రతి ఒక్కరు ఎదుర్కొంటారు. కాబట్టి అలాంటి ఫుల్ మెజార్టీ గవర్నమెంట్ రావాలంటే అప్పుడు ఏదైనా పని జరుగుతుంది.
ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతలేవని అంటున్నారా?
జరుగుతున్నాయి, కొన్ని హామీలు ఇచ్చిండు ఆల్రెడీ. ఇప్పుడు చేసిండు రుణమాఫీ ఏం చేసిండు తెలుసా? ఇప్పుడు కేసీఆర్ 1,00,000 చేసిండు. నెక్స్ట్ సీఎం రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండంటే మళ్ళీ వాళ్ళకే చేసేసిండు, 4 లక్షలు వాళ్ళకే అయింది. ఈ కాలంలో కాలేదు, బడ్జెట్ అయిపోయింది. ఇంకా రైతు బంధు వస్తుంది, ఒకసారి ఇచ్చిండు, ఫుల్ పేమెంట్ చేసిండు. నెక్స్ట్ 10 ఎకరాలకు ఇస్తామని ఆలోచన చేస్తే రేపు స్థానిక ఎలక్షన్లు ఎఫెక్టివ్ అవుతుంది అనే ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు కూడా రైతు బంధు ఆగిపోయింది. ప్రస్తుత పరిస్థితి అయితే బడ్జెట్ లేదు గవర్నమెంట్లో. నిజంగా కూడా రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే నన్ను కోసుక తిన్నా సరే అంటున్నాడని ఆ మాట మాట్లాడదు ఒక సీఎం. కానీ ఏం ఆవేశంలో తట్టుకోలేక అలా చెప్తున్నాడు. అది చాలామంది ఏమంటే నర్వస్ అవుతున్నారు.
లాస్ట్ టైం అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కి వెళ్ళి మీరు పోటీ ప్రచారం చేసారు, గెలిపించుకున్నారు. నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లలో జెడ్పీటీసీ, ఎంపీటీసీలో మరి ఏ పార్టీకి వెళ్ళినా పోతున్నారా?
పార్టీ కంటే నేను ముఖ్యంగా ఏంటంటే పార్టీలకు అతీతంగా ప్రజలలో ఫస్ట్ చైతన్యం అంటే వార్డు మెంబర్ స్థాయిగా ఫస్ట్ <clears throat> నాయకుడికి ఉద్దేశం ఏంది, వాళ్ళు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తే రేపు న్యాయం జరుగుతుంది అనేది ఆలోచించి ఇండిపెండెంట్గా అయినా సరే ఏం పర్వాలేదు, కానీ గ్రామ స్థాయి నుండి చేంజ్ కావాలి ఎప్పుడైనా. ఏ పార్టీలకు ముఖ్యం కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, ఇక్కడేముంది కాంగ్రెస్ ఉంది. ఈ మూడు పార్టీలు బలమైన పార్టీలు. ఏ పార్టీకి చేసినా అని రేపు ఇట్లే జరగవచ్చు. లాభం ఏంది?